Hi friends, welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి అయితే అదిరిపోయే శుభవార్త అయితే వచ్చిందండి. అయితే డ్వాక్రా మహిళలకు సంబంధించి రుణమాఫీ డబ్బులు అయితే పడ్డాయి. వీరికి మాత్రం అయితే తప్పనిసరిగా మీరు బ్యాంకులకు వెళ్ళి ఈ ఒకటని ఇవ్వాలి. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మన యొక్క ఏపీకి సంబంధించి డ్వాక్రా మహిళలకు సంబంధించి అప్డేట్ వచ్చిన వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దామండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే కంప్యూటర్ బటన్ అనేది నొక్కి రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అనేవి విడుదల చేశారు. విడుదల చేసినప్పటికీ మనకేంటంటే కోడ్ రావడంతో కొంతమందికి డబ్బులు అయితే పడ్డాయి, మరికొంతమందికి డబ్బులు అయితే పడలేదు. సో పెండింగ్లో అయితే పడ్డాయి. సో ఇప్పుడు ఏంటంటే మనకు ఏపీ ప్రభుత్వం అయితే ఈ రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అనేవి మనకు కొంతమందికి అంటే ఒక్కొక్క గ్రూప్కి పది పది గ్రూపులకు అయితే అమౌంట్లు అయితే పడుతూ వస్తున్నాయండి. అయితే మనకు కొంతమందికి డబ్బులు అయితే పడ్డాయండి. సో మీకు డబ్బులు పడ్డాయా లేదనేది తప్పనిసరిగా బ్యాంకులకు వెళ్ళి చెక్ చేసుకోండి. ఎందుకంటే మనకు డబ్బులు పడినట్లుగా కూడా మెసేజ్లు కూడా రావడం లేదు మన యొక్క ఫోన్లకి. సో తప్పనిసరిగా మీరు వెళ్ళి బ్యాంకుల్లో అయితే చెక్ చేసుకోండి. ఎందుకంటే రీసెంట్గా మన ఏరియాలో ఏరియాకి సంబంధించిన ఒక సంఘటన అయితే చెప్తున్నాను. సో ఇక్కడ ఈ గ్రూపుకు సంబంధించి మన ఏరియాకి సంబంధించి సో వాళ్లకు డబ్బులు పడినట్టుగా మెసేజ్ కూడా రాలేదండి. వాళ్ళు ఏంటంటే బ్యాంకులకు వెళ్ళి చెక్ చేసుకుంటే వాళ్ళకు డబ్బులు అయితే పడిపోయి ఉన్నాయి. సో తప్పనిసరిగా మీకు మెసేజ్లు రాలేదు అని చెప్పేసి మీరు వెయిట్ చేయకండి. తప్పనిసరిగా మీరు బ్యాంకులకు వెళ్ళి చెక్ చేసుకోండి, మీకు అయితే డబ్బులు పడిపోయి పడిపోయి ఉంటాయండి. సో తప్పనిసరిగా డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి డబ్బులు పడిన తర్వాత తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్తో లింకప్, అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి మొబైల్ నెంబర్ లింకప్, ఎన్పీసీఐతో లింకప్ చేసుకుంటేనే మీకైతే డబ్బులు అయితే వస్తాయండి. సో ఒకవేళ చేసుకుని వారు ఉంటే కనుక వెంటనే మీరు అప్లికేషన్ అనేది ఫిల్ చేసి మీరు బ్యాంకుల్లో ఇస్తే కనుక మీకు వాళ్ళే ఫిల్ వాళ్ళే మీకు లింకప్ చేసి మీకైతే డబ్బులు అయితే మీ యొక్క గ్రూప్ లీడర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఇస్తారు. వాళ్ళ సహకారంతో ఏంటంటే మీ యొక్క పర్సనల్ అకౌంట్లకి అయితే ఒక్కొక్కరికి ఎంతెంత రావాలి అని చెప్పేసి వాళ్ళే అక్కడ టాలీ చేసి సో బ్యాంక్ ఎంప్లాయ్ సో మీ మీ యొక్క అకౌంట్లకు అయితే ట్రాన్స్ఫర్ అయితే చేస్తారండి. సో ఈ విధంగా మనకు డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి అయితే డబ్బులు అయితే పడుతున్నాయి. తప్పనిసరిగా మీరు చెక్ చేసుకోండి. ఇంకా డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి ఏమైనా నోటిఫికేషన్స్ వస్తే కనుక తప్పనిసరిగా మీకైతే తెలియజేస్తూ ఉంటాను. వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.